ఈ విధముగా మా అందరితో కలిసి నీవు కూడా కౌసల్యాకి దాసి అవుతావు. నీ పుత్రుడు భరతుడు శ్రీరామునికి దాసత్వము చెయ్యాలి. ఈ విధముగా మంథర కైకేయితో చెప్పినది. శ్రీరాముని అంతఃపురములో పరమ సుందరమైన స్త్రీలు సీతతో కలిసి వారి సఖులు నిశ్చయంగా చాలా ప్రసన్నముగా ఉంటారు. భరతుడికి ప్రభుత్వము నాశనము అయినందుకు నీ కోడళ్ళు చాలా శోకిస్తారు. మంథర తను చాలా దుఃఖములో ఉన్న కారణముతో ఈ విధముగా మాట్లాడుతున్నది అని అనుకున్న దేవి కైకేయి శ్రీరాముని గుణగణాలు ఈ ప్రశంస చేస్తూ ఈ విధముగా అన్నది. హే కుబ్జ మంథర, శ్రీరాముడు ధర్మాత్మ, గుణవంతుడు, జితేంద్రియుడు, కృతజ్ఞుడు, సత్యవాది మరియు పవిత్రుడు. ఆయన మహారాజుని జ్యేష్ఠపుత్రుడు. అందుకని యువరాజు పదవికి అతనే యోగ్యుడు. శ్రీరాముడు దీర్ఘజీవి అయి తన తమ్ముళ్లతో భృత్యులతో తన తండ్రి దశరథ మహారాజు సమానముగా పాలన చేస్తారు. హే కుబ్జ మంథర, ఆయన అభిషేకము మాట విన్న నీకు ఎందుకు ఇంత దుఃఖము కలుగుతున్నది? శ్రీరాముడు రాజ్య ప్రాప్తి చెందిన వంద సంవత్సరాలు తర్వాత నా పుత్రుడు నరశ్రేష్ఠుడు భరతుడు నిశ్చయంగా వారి తండ్రి తాతల రాజ్యాన్ని రాజ్యపాలన తప్పక చేస్తాడు. ఏ మంథర, ఈ అభ్యుదయ ప్రాప్తి సమయములో నాకు భవిష్యము అంతా కళ్యాణమయముగా కనిపిస్తున్నది. నీవు ఎందుకు ఇలా క్రోధిస్తున్నావో, ఎందుకు ఇలా దుఃఖిస్తున్నావో చెప్పు. నాకు భరతుడు ఎంత పుత్రుడో అదే విధముగా శ్రీరాముడు కూడా. వారి ఇరువురికి తేడా లేదు. ఎందుకంటే కౌసల్య మాత కన్నా శ్రీరాముడు నన్నే అధికంగా గౌరవిస్తాడు, సేవలు చేస్తాడు.
ఈ విధముగా శ్రీరామునికి రాజ్య ప్రాప్తి అయితే అది భరతునికి దొరికినట్లే. ఎందుకంటే శ్రీరాముడు తన తమ్ముళ్లతో అందరినీ సమానముగా చూసుకుంటారు. ఈ విధముగా కేకేయి మాటలు విన్న మంథర ఈ మళ్ళీ దుఃఖము కలిగినది. అలా దుఃఖముతో ఉన్న మంథర కేకేయితో ఈ విధముగా అన్నది.